Y10 TV digital YouTube channel ప్రేక్షకులకు మరియు సబ్స్క్రైబర్స్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ దసరా మన జీవితాలలో కొత్త ఆశలు, విజయాలు మరియు ఆనందాన్ని నింపాలని కోరుకుంటున్నాము. చెడుపై మంచి సాధించిన విజయాన్ని స్మరించుకుంటూ ఈ పండుగ స్ఫూర్తితో మీ కలలన్నీ నెరవేరాలని ఆశిస్తున్నాము. ఈ రోజు మనం జరుపుకునే విజయదశమి పండుగ వెనుక ఉన్న కథ, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. పురాణాల్లో చెబుతారు, ఒకసారి మహిషాసురుడు అనే రాక్షసుడు భూమి మీద, స్వర్గం మీద భయంకరమైన అల్లర్లు సృష్టించాడు. మనుషులను, దేవతలను ఎంతో ఇబ్బంది పెట్టాడు. దేవతలు ఎవ్వరూ అతన్ని జయించలేకపోయారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శక్తులను కలిపి ఆయుధాలు ఇచ్చి దుర్గాదేవిని సృష్టించారు. దుర్గాదేవి 9 రోజుల పాటు మహిషాసురునితో యుద్ధం చేసి 10వ రోజు మహిషాసురుని సంహరించింది. ఈ 9 రోజులను శరన్నవరాత్రులు అంటారు. 10వ రోజున విజయం సిద్ధించడం వలన ఆ రోజునే విజయదశమి లేదా దసరా అని పిలుస్తారు. అమ్మవారిని ఈ 10 రోజులు వేరువేరు అలంకారాలలో, అవతారాలలో పూజ చేస్తారు. ప్రపంచంలోని కొన్ని ప్రాంతాల్లో, భారతదేశం అంతటా, ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ఈ విజయదశమి ఉత్సవాలు వీధి వీధిలో ఘనంగా జరుగుతాయి. అదేవిధంగా మైసూరులోని చాముండేశ్వరి ఆలయంలో దసరాని ఎంతో బాగా జరుపుతారు. మరొక కథ ప్రకారం రాముడు రావణుడిని జయించిన రోజును కూడా విజయదశమిగా జరుపుకొంటారు. అందుకే ఈ రోజున అనేక చోట్ల రావణ దహనం చేస్తారు. పాండవులు ఈ విజయదశమి రోజునే తమ వనవాసాన్ని ముగించుకుని జమ్మి చెట్టు మీద దాచుకున్న తమ తమ ఆయుధాలను తిరిగి పొందడం జరిగింది. విజయదశమి రోజున కొత్త పనులు ప్రారంభిస్తే విజయవంతం అవుతాయని నమ్మకం. పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఆయుధ పూజ చేసి శస్త్రాలకు గౌరవం ఇస్తారు. ఈ రోజున మనం ఒక ముఖ్యమైన సందేశం గుర్తుంచుకోవాలి. ఎంతటి చెడు ఉన్నా చివరికి నిజం, ధర్మం గెలుస్తాయి. మనుషులలో కూడా మంచి చేసే వారిని దైవంతో సమానంగా, చెడు చేసే వారిని రాక్షసుడితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఇదే విజయదశమి కథ మరియు ప్రాముఖ్యత. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Y10 TV digital YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు.